సైలెంట్ గా వచ్చి హిట్ కొట్టేస్తున్నారు. సో ఈసారి హెవీ కాంపిటీషన్ లో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు పరిస్థితి?
హిట్ కొట్టాలి, కానీ రాజసాబే హిట్ కొట్టాలి.
అంటే ప్రతి మాట రాజసాబ్ ఖచ్చితంగా ఉండాలా?
ఆ, ఉండాలి, ఎందుకంటే డార్లింగ్ కదా.
ఆ, ఆ.
సో
మరి ఇప్పుడు ఈ సినిమాలో శంకర వరప్రసాద్ సినిమాలో చిరంజీవి గారితో పాటు వెంకటేష్ గారు కూడా ఉన్నారు, సో సాంగ్ కూడా ఉంది.
సాంగ్ లో ఉన్నారు.
సో మరి ఆ, వీళ్ళ కాంబినేషన్ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవర్ గ్రీన్ అంటే కన్నుల పండగ అంటారు కదా, సో ఆ కన్నుల పండగ లెక్క అనిపిస్తది.
ఉమ్.
చూడాలి ఎట్లుంటదో. సాంగ్ కూడా కొంచెమే ఒక క్లిప్పే, ఒక లైన్ ఇచ్చింది కదా, సో చూసా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఆ, ఓకే, ఆ, మొత్తం సాంగ్ రిలీజ్ చేస్తే బాగుంటుండే, చూస్తుండే అనిపించింది.
ఉమ్.
సో చూడాలి రాజా సాబ్ కానీ మన శంకర వరప్రసాద్ మూవీ ఎలా ఉంటుందో.
శంకర వరప్రసాద్. ఉమ్.
బట్ హిట్ అయితే రాజా సాబ్ కొట్టు.
అంటే ఇప్పుడు అందరం మాట్లాడుకునే మూవీస్ రెండే ఉన్నాయి, బట్ ఇంకా సంక్రాంతికి వచ్చే సినిమాలు చాలా ఉన్నాయి. రవితేజ గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి, నారి నారి నడుమ గారి మన శర్వానంద్ గారిది.
యాజ్ ఆఫ్ నో ఏంటంటే రవితేజ గారిది ఏ మూవీ కూడా అంత హిట్ అవ్వలేదు.
ఉమ్.
సో మేబీ ఇప్పుడు వచ్చే మూవీ కూడా హిట్ అవుతది. అది ప్రభాస్ ఫస్ట్ హిట్ కొట్టినాక సెకండ్ హిట్ అయినా పర్లేదు.
అంటే మీరు ఫిక్స్ అయిపోయారు ప్రభాస్ గారు హిట్ కొట్టేస్తారని.
ఈ- ఆ, నేను ఫిక్స్ అయిపోయినాను.
అంటే అంత బ్లైండ్ అది కూడా నా- అంత కరెక్ట్ గా అదేమని చాలా
అంటే లుక్ చాలా బాగుంది కదా, హాట్ గా. సో
ఆ. అంటే ఇట్లాంటి కథలు మేము చాలా చూసాము, హారర్ లో ఇదంత ఇంపాక్ట్ చూపించట్లేదని కూడా అంటున్నారు.
లేదండి, అంటే తను తీసింది మొత్తము లాస్ట్ టైం ఒక ఆస్ట్రాలజీ లాగా కూడా తీసింది పూజా హెగ్డే.
ఆ. ఉమ్.
సో అవన్నీ ఓవరాల్ గా చూసుకుంటే ఈ మూవీ కొంచెం బాగుంటది, కొంచెం చూడ్డానికి కూడా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైర్ అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఉమ్. సో ఓవరాల్ గా సంక్రాంతి బజ్ లో.
సారీ, ఎంటర్టైర్ అన్నా entertainer. Okay, welcome.
Okay madam, thank you.